మలబద్ధకం పోగొట్టడానికి. ఈ మలబద్ధకం అనేది మూలాధారంలో ఉన్నటువంటి సమస్య. ఈ మూలాధారానికి అధిష్టాన దేవత గణపతి. ఓం లం నమస్తే గణపతయే అని మొట్టమొదటి మంత్రంలో ఓం లం నమస్తే గణపతయే అని అంటారు. ఈ లం అనేది ఏంటంటే మూలాధారం యొక్క బీజం, దాన్ని పృథ్వీ బీజం అంటారు. కాబట్టి మన శరీరంలోంచి వచ్చేటువంటి మలము మట్టిలో కలవాల్సిందే, అది మట్టి స్వరూపమే. ఈ మూలాధారానికి అధిష్టాన దేవత గణపతి. ఇకపోతే గణపతి నవరాత్రి వినాయక చవితి కథలో మనం చాలా విషయాలు తెలుసుకుంటాం. ఇక్కడ గణపతి వినాయక చవితి అప్పుడు ఆయన ఆయన గణేష ఆధిపత్యం లభించిన తర్వాత ఆయన భూలోకానికి వస్తాడు. అందరూ రకరకాల తినుబండారాలు పెడతారు. ఇవన్నీ తిని ఆయన కైలాసానికి వెళ్తాడు. కైలాసానికి వెళ్ళి అమ్మవారికి అయ్యవారికి నమస్కారం చేయడానికి ఆయనకి ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది అయినప్పుడు చంద్రుడు ఆయన చూసి నవ్వుతాడు, ఆయనకి పొట్ట పగులుతుంది. అక్కడ పుస్తకంలో ఏం రాస్తారు? ఆయన పొట్ట పగిలితే ఏమంటారు? ఆయన పొట్ట పగిలింది, అప్పుడు ఆయన పొట్టలో ఉన్న కుడుములు ఉండ్రాళ్ళు బయటికి దొర్లాయని రాస్తారు. కుడుములు ఉండ్రాళ్ళు బయటికి దొర్లాయని రాస్తారు. అంటే అవి అరిగిపోయినాయా? అరగల, అవి అట్లాగే ఉన్నాయి, పొట్టలో ఏం అరగవు. అప్పుడు ఏం చేస్తారు? ఆయనకి ఒక పాము తీసుకొచ్చి కడతారు, మళ్ళీ ఆయనకి ప్రాణం పోస్తారు. మనం తిన్న ఆహారాన్ని మనకు అరిగించేది ఎవరంటే నాగదేవత. ఇది మన చిన్న ప్రేమ. ఈ చిన్న ప్రేమ బొడ్డు కింద నుంచి ఉంటుంది, చూడటానికి ఇంతే ఉంటుంది దాని స్థలం, కానీ అది విప్పదీస్తే ఇంత ఉంటుంది. అది పాములాగా చుట్టలు చుట్టలు చుట్టుకొని ఉంటుంది. ఇది అరిగిస్తుంది అన్నమాట. మలబద్ధకం ఎందుకు అవుతుందంటే మన తిన్నది అరగనందువల్ల కానీ, తిన్న దాంట్లో అరిగిపోయిన దాంట్లో ఆ మలంలో నీళ్లు లేనందువల్ల కానీ ఈ మలబద్ధకం ఉంటుంది. మరి దీంట్లోకి నీళ్ళు ఎట్లా రావాలి? ఈ నీళ్ళకి అధిష్టాన దేవత వరుణుడు. ఎవరు? వరుణుడు. వరుణుడు యొక్క సంఖ్య 12. ఎందుకు వరుణుడు సంఖ్య 12 అంటే బ్రాహ్మణులు యజ్ఞోపవీతం ధరించిన వాళ్ళందరూ సంధ్యావందనం చేయాలి. వీళ్ళు సంధ్యావందనం ఎప్పుడు చేయాలి? పొద్దున్నే సంధ్యావందనం చేయాలి మొదటిసారి, మళ్ళీ మధ్యాహ్నం సంధ్యావందనం చేయాలి, మళ్ళీ సాయంత్రం సంధ్యావందనం చేయాలి. పొద్దున సంధ్యావందనానికేమో సూర్యుడు మిత్రుడు అనే రూపంలో ఆయన ఉంటాడు, మధ్యాహ్నం సంధ్యావందనానికేమో సూర్యుడు అని ఆయన రూపంలో ఉంటాడు. సాయంత్రం సంధ్యావందనం తర్వాత మళ్ళీ ఉదయం సంధ్యావందనం వరకు ఏం లేదు పని. అంటే డస్క్ టు డాన్, సాయంత్రం నుంచి పొద్దుడు దాకా ఉన్న 12 గంటలకి ఒక ఆయన అధిష్టానం ఉంటాడు పైన. ఆయన పైన మనల్ని చూస్తుంటాడు. ఆయన ఎవరు? వరుణుడు.
సాయంత్రం సంధ్యావందనంలో వరుణ దేవుడికి నమస్కారం చేయాలి మేము. కాబట్టి సాయంత్రం నుంచి మరుసటి పొద్దుడు దాకా ఈ లోకమంతా ఆయన ఆధిపత్యంలో ఉంటుంది. 12 గంటల సేపు వరుణుడు ఈ లోకాన్ని పరిపాలిస్తాడు. అందుకని మలబద్ధకానికి ఏంటి పరిష్కారం? తూర్పుకు అధిష్టాన దేవత ఎవరు? మన గణపతి. ఆయన వైపు తిరగాలి, నీళ్లు తీసుకోవాలి. నాగదేవత ఎన్నిసార్లు చదవాలి? 12. మలబద్ధకం అయిపోతుంది. రెడీ చేసుకోండి. మీరేమ్మా?
నాగదేవతాయ నమః, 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 నాగదేవతాయ నమః. ఆ కుడి చేతి పెద్ద తాగకండి, ఎత్తిపోస్తే తాగండి. దేవతాయ నమః, నాగదేవతాయ నమః, నాగదేవతాయ నమః. తాగేసేయండి. ఎండలాగా గ్లాసు డస్ట్బిన్ వేసి, గ్లాసు డస్ట్బిన్ వేసి.
శ్రీ ధాత్రే నమః. ఈ కార్యక్రమం పాంప్లెట్ చూశాను, ఏమో అని చెప్పి నేను పక్కన పెట్టాను. తర్వాత 4-5 రోజులకి మామిడి రాజశేఖర్ గారు వాలంటీర్గా రండి అని అడిగారు. అలాగే వస్తానని చెప్పాను. అలానే మొట్టమొదటి రోజు కార్యక్రమం ఇంట్రడ్యూషన్ రోజు వచ్చాను, ఇది చూశాను, విన్నాను, వాలంటీర్గా రాసుకున్నారు. ఆ రోజు నుంచి వస్తున్నాను. నాకు మలబద్ధకం 7001 మలబద్ధకం కార్యక్రమం అప్పచెప్పారు. ఆ కార్యక్రమం చేస్తూ నాకు కూడా మలబద్ధకం ఉంది, జలుబు ఉంది, కాళ్ళు కొద్దిగా వేళ్ళు తిమ్మిర్లు ఎక్కుతాయి. ఈ చెప్పాను. ఈ కార్యక్రమాన్ని కూడా గురువు గారు ప్రక్రియ చెప్పారు, చేసుకుంటున్నాను. ఇప్పుడు మలబద్ధకం ఫ్రీగా అవుతుంది, కాళ్ళు తిమ్మిర్లు కొద్దిగా తగ్గినాయి, పిక్కలు అది కూడా బాగా తగ్గింది. ఈ 001 మలబద్ధకంది ప్రతి ఒక్కళ్ళు వచ్చి చేసుకుంటున్నారు. అందరినీ అడుగుతున్నాను. చాలా మంది నాకు అంతమంది ఇబ్బంది పడేవాడిని అండి. 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి విరోచనానికి వెళ్ళేవాళ్ళం. రెండోది గట్టిగా బాగా ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు ఏ ఇబ్బంది లేకుండా ఫ్రీగా అవుతుంది, చాలా బాగుందండి అని చెప్పుకొచ్చారు. ఇలాంటి అవకాశం నాకు ఇచ్చి సేవ చేసుకోవడానికి ఇచ్చినందుకు గురువు గారికి ధన్యవాదాలు మరియు రాజశేఖర్ గారికి ధన్యవాదాలు.